గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. చాలా మంది ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఎలా పోతాయి అని చెప్తున్నారు. దానికి శక్తివంతమైన పూజ లేదంటే శక్తివంతమైన స్తోత్రాలు ఏమైనా ఉన్నాయా? ఎన్నాళ్ళ నుండో కనకధార చేస్తున్నావు కానీ మాకేం పెద్ద ఫలితం ఏం కనిపించడం లేదు, ఇలా వస్తున్నాయండి కామెంట్స్. ఈ వీడియోలో ఒక ఉపయోగపడే విషయం చెప్తాను మీకు, వీలైతే పాటించడానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఇది రెమెడీ కాదండి. భగవద్గీతలో ఒక చోట పరమాత్ముడు ఏం చెప్తాడంటే, యోగి అనేవాడు చేసే పనిని కౌశలంతో, అంటే మంచి టాలెంట్ తోటి తెలివిగా చేస్తాడు. యోగి అంటే ఎవరు? ఆధ్యాత్మిక సాధన చేసేవారు, ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నం చేసేవారు, జ్ఞాని, భక్తుడు, నిష్కామంగా కర్మ చేసేవారు. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి యోగి అని పేరు. అంతేగాని యోగి అనగానే సినిమాలో చూపించినట్టు వాడు గడ్డము అంతా పెంచేసుకొని మొలకేదో చిన్న గుడ్డ చుట్టుకొని హిమాలయాల్లో కూర్చొని తపస్సు చేసేవాడని కాదు. దానికి శాస్త్రాల్లో నాలెడ్జ్ తక్కువ, అలాగే సినిమా నాలెడ్జ్ ఎక్కువ. భగవద్గీతలో పరమాత్మ ఇంత టాలెంట్ గా పనులు చెయ్యాలని ఎందుకండి చెప్పడము? ఏదో నన్ను పూజించి ఇరవై నాలుగు గంటలు నా పాదాలు పట్టుకోరా అంటే అయిపోతుందిగా. ఆ విషయం పరమాత్మ అర్జునుడికి మాత్రమే కాదండి, మనందరికీ చెప్తున్నాడు. పనులు చేసే పనులు కౌశలంతో, తెలివితేటలతోటి, ఉత్సాహంగా టాలెంటెడ్గా చెయ్యి అని. నేను చాలా సంవత్సరాల నుండి పాటిస్తూ వస్తుందే మీకు ఇప్పుడు చెప్తాను. రెండు మూడు రోజులు కొత్తగా అనిపిస్తుంది కానీ తర్వాత అలవాటు అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా మనము షాప్కి వెళ్తాం, ప్రతిరోజు ఏదో ఒకటి కొనుక్కోవడానికి వెళ్తాం కదండి. మనం బయటికి వెళ్తాము, ఏదో కొంటూ ఉంటాం, నిత్యావసర వస్తువులు, సరుకులు, కూరగాయలని, పండ్లని, అలాగే ఇంట్లో కావాల్సినవి, మనకు కావాల్సినవి అన్నీ కొంటూ ఉంటామా. ఉదాహరణకి ఒక కిలో యాపిల్ కొనుక్కోవాలి, ఒక షాప్కి వెళ్ళాం కొనుక్కోవడానికి, కిలో రెండు వందలు చెప్పారనుకోండి. ఇంకొక షాప్కి వెళ్ళాం కొనుక్కోవడానికి, అదే యాపిల్ కిలో నూట ఎనభై రూపాయలకి ఇచ్చారనుకోండి. మనము తక్కువగా ఉన్న ధరను తీసుకుంటాము. ఎంత ఆదా అవుతుంది చెప్పండి? ఇరవై రూపాయలు ఆదా అయిపోతుందా? మనం ఏం చేస్తామంటే, హా అమ్మయ్య ఈ షాప్కి వచ్చి కొన్నాం కాబట్టి కాస్త ఇరవై రూపాయలు మిగిలినలే అనుకుంటాం. ఏవి ఆ ఇరవై రూపాయలు మిగిలి ఎక్కడ ఉన్నాయి చెప్పండి? బయటకు వెళ్ళి ఏదైనా ఒక వస్తువు నువ్వు తక్కువ ధరలో కొన్నప్పుడు, తక్కువ ధరలో పొందినందుకు నీవు ఆదా చేసింది ఎంత? ఒక చిన్న నోట్బుక్ పెట్టుకొని రాసుకోండి. మీరు అక్కడ ఫోన్ పే చేసినా సరే పర్వాలేదు, ఇంటికి వచ్చి ఆదా చేస్తే ఇరవై ఒక ఇరవై రూపాయల కాగితంగా తీసుకుని పక్కన పెట్టేయండి. సెల్ ఫోన్ కొనడానికి వెళ్ళాం బయట, ఆ ఫోన్ పదిహేను వేలు చెప్పారు. తెలిసిన ఫ్రెండ్ షాప్లోనో తెలిసిన వాళ్ళు ఎవరో ఆ ఫోన్ పద్నాలుగు వేలకి ఇప్పించారు అనుకోండి. ఒక వెయ్యి రూపాయలు మిగిలినాయి కదా, ఆదాయని కదా. ఇంటికి రాగానే ఈ రోజు నాకు వెయ్యి ఆదాయని అని ఆ వెయ్యి రూపాయలు తీసేసి పక్కన పెట్టే. నేను చెప్తుంటే ఏంటో ఇదంతా అని మీకు అనిపిస్తుంది, కానీ ఒక్క నెల రోజుల పాటు బద్ధకం అనుకోకుండా చేసి చూడండి, మీకే తెలుస్తుంది, మీరే చెప్తారు. మనము ఆదా చేసాము ఆదా చేసాము అనుకుంటాము, ఆదా చేసినవన్నీ ఏవి కనిపించవే. ఆదా చేసినవి ఉంచి పెడితే కదా కనిపించడానికి. ఒక్క రూపాయి దగ్గర నుండి కూరగాయలు ఎవరైనా ఇవి కిలో ఒక ముప్పై రూపాయలకి ఇస్తామన్నారు, ఆ పక్కన పాతిక రూపాయలే అన్నారు, ఆ పాతిక రూపాయలు తీసేసుకొని ఐదు రూపాయలు పక్కన పెట్టేయండి. ఆన్లైన్లో ఏదైనా ఒక వస్తువు బుక్ చేస్తాం, ఒక సైట్లో చూస్తాం అది ఐదు వందలు ఉంది, ఇంకో సైట్లో అది నాలుగు వందల యాభైకే వస్తుంది. మనం ఏం చేస్తాం, ఆటోమేటిక్గా ఈ సైట్లో తక్కువ ధరకు వస్తుంది కదా అని అక్కడ బుక్ చేసేస్తాం. ఒక యాభై ఆదా అయిందా, ఆ యాభై రూపాయలుగా తీసి పక్కన పెట్టేయండి. నెల రోజుల తర్వాత మీరు కాస్త మీకు ఫస్ట్లో కష్టంగా అనిపించినా చెక్ చేశారంటే ఆదాయన డబ్బు ఎంత ఉందో మన కళ్ళ ముందు కనపడుతుంది. ఏమైనా వేళల్లో లక్షల్లో కోట్లు ఆదా అవుతుందా ఏంటి అనుకుంటారేమో, అది మీకు మంచి ఎనర్జీని, ఉత్సాహాన్ని ఇస్తుందండి, ధైర్యాన్ని పెంచుతుంది, ప్రోత్సాహాన్ని ఇస్తుంది, తెలివితేటలను పెంచుతుంది. ఏదైనా సరే వస్తువులు ఏవైనా సరే కొనడంలో ఒక టాలెంట్ని పెంచుతుంది. అలా పక్కన పెట్టిన డబ్బులు నెలకు ఒక రెండు వేలు అయినాయి అనుకోండి, వాటిని కూడా మీరేం దాన ధర్మాలు చేయక్కర్లా. మీకు ఏదైనా చేయాలనిపిస్తే ఆ రెండు వేల వరకు రెండు వందలు ఏదైనా ఒక గోశాలకి ఇవ్వండి, గోమాతకి ఇవ్వండి, లేదంటే పేదవాళ్ళకు ఇవ్వండి, దేవాలయానికి ఇవ్వండి. పద్దెనిమిది వందలు మీరే వాడుకోండి మీ కుటుంబానికి, పిల్లలకి. ఇది ఒక అలవాటుగా చేసుకోవాలి. రెండో విషయం, ఖచ్చితముగా ఏ వస్తువు కొనుక్కోవాలి అని వెళ్ళామో ఆ లిస్ట్ రాసుకొని అవసరమైన వస్తువులు వరకే కొనుక్కో తీసుకొచ్చుకునే అలవాటు చేసుకోవాలి. ఏవో తీసుకోవాలని సూపర్ బజార్కి వెళ్తాం, అక్కడ ఏదో కొత్త రకం వస్తువు కనపడుతుంది, మనసు ఎలా లాగుతుందంటే అది మనకి పెద్దగా అవసరం లేకపోయినా, అది లేకపోయినా సరే వేరే వస్తువుతోటి పని జరిగే అవకాశం ఉన్నా సరే మనకి కళ్ళు చెదిరిపోతాయి, భలే ఉంది కాబట్టి ఆ తెచ్చేసుకుందాం, అలా రేటు కూడా బాగా తక్కువే కదా. దాంతో ఏమవుతుందంటే ఈ స్టీలు, ప్లాస్టిక్ ఇలాంటి వస్తువులతోటి ఎక్కువగా ఇల్లు నిండిపోతూ ఉంటుంది. డబ్బుకు డబ్బు పోతుంది, పైగా ఈ వస్తువులన్నీ ఇల్లు నిండిపోతాయి, సర్దుకోవాలి, కడుక్కోవాలి, ఇదంతా శ్రమ కాదా? ఆధ్యాత్మిక సాధన చెయ్యాలి అనుకునే వాళ్ళు వస్తు సంచయాన్ని ఎక్కువగా పోగు చేయకూడదు. ఇది మొదటి నియమం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను ధనమున్న వాళ్ళ విషయము, ఇంటి నిండా పని వాళ్ళు ఉన్న వాళ్ళ విషయం మాట్లాడడం లేదండి. ఏదో మనలాంటి సాధారణమైన వాళ్ళు ఉంటారు కదా, మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు, వాళ్ళ విషయం మాట్లాడుతున్నాను. ఆధ్యాత్మిక సాధన సంసారంలో ఉండి గృహస్థ ధర్మాలు నిర్వర్తించుకుంటూనే చెయ్యాలి. ఆత్మసాక్షాత్కారం సంసారంలోనే ఉండి పొందాలి అనుకునే వాళ్ళకి మొదటి అవరోధము వస్తు సంచయం సేకరించడము. పాత రోజుల్లో ఏవో కొన్ని వస్తువులే ఉండేవి, దాంతో బ్రహ్మాండంగా ఉమ్మడి కుటుంబాలు నడిచేవి. ఇప్పుడు ఉండేది సింగిల్ ఫ్యామిలీస్, వస్తువులు మాత్రం అన్నీ కావాలి, మార్కెట్లోకి ఎన్ని వస్తే అన్నీ కావాలి. ఏదో ఆఫర్లు పెడుతున్నారని, బాగా డిస్కౌంట్లు ఇస్తున్నారని, ఈ మధ్య బాగా రేట్లు తగ్గిపోయాయని, మనం వెళ్ళిన నాలుగేళ్లలో కూడా వస్తువులు ఉన్నాయి మన ఇంట్లో లేకపోతే ఎలా అని, ఇలాగా అవసరం ఉన్నవి లేనివి, అందులోనూ ప్రత్యేకించి వంటగదిలోకి వస్తువులు కొంటామండి. ఎన్ని రకాల వస్తువులు వంటగదిలోకి వస్తూనే ఉంటాయి. అసలు ఆ లిస్ట్ మాత్రం ఎప్పుడూ ఫుల్ స్టాప్ అవ్వదు. ఆధ్యాత్మిక సాధన చేయాలనుకునే వాళ్ళు ఇలాంటి విషయాలకు దూరంగా ఉండాలి. దానివల్ల ఏమవుతుందంటే ఇంటి నిండా వస్తువులు పేరుకుపోవు, వాటిని సర్దాలి, కడగాలి, ఇదిగో ఇలాంటి తలనొప్పి మనకు ఉండదు. అలాగే ధనము ఖర్చు అవ్వదు, ఆదా అవుతుంది. ఇవి కొనటానికి తిరిగి ఏ పని ఉండదు, కావాల్సిన సమయం మిగులుతుంది. ఒక వస్తువుతోటి మూడు నాలుగు పనులు కూడా అయ్యేటట్టుగా చూసుకోవాలండి. వంటింట్లోనూ ఇంట్లోనూ కూడా వీలైనంత తక్కువ వస్తువులు ఉండేటట్లుగా, సింపుల్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఆ అలవాటు చేసుకుంటే మనం అది పది రూపాయలే కదా, ఇది ఇరవై రూపాయలే కదా, ఇది ముప్పై రూపాయలే కదా, భలే ఉంది అనేసి కొంటామే. ఇవన్నీ కూడా ఆగి కావాల్సినంత డబ్బు పోగవుతుంది ఇంట్లో. ఓ ఇంటి నిండా వస్తువులు పేరుకుపోకుండా ఉంటాయి, మనకి శ్రమ కలగకుండా ఉంటుంది, మన సమయం ఆదా అవుతుంది. ఎప్పుడూ కూడా సాధనకి, ఆధ్యాత్మిక జీవితానికి అతిగా షాపింగులకు తిరగడము, సెల్ ఫోన్లో కూడా ఆన్లైన్ సైట్లలో చూసి అతిగా షాపింగులు చేయడం, అతిగా వస్తువులతోటి ఇల్లు నింపడము, వంటిల్లు నింపడము గొప్ప పెద్ద అవరోధం. గుర్తుంచుకోవాలి ఈ విషయం. చాలా మంది మా ఇల్లు చూపించమని అడుగుతూ ఉంటారు. మా ఇంట్లో పెద్దగా ఏ ఉండవు చూపించడానికి, ఏవో అన్ని ఆర్డినరీ చిన్న చితక వస్తువులే ఉంటాయి. ఆ ఉన్న వస్తువులతోటే పని గడుపుతూ ఉంటాను నేను. కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు, నాకు కొనుక్కోవాలనే ఒక శ్రద్ధ ఉండదు. ఏదో ఉన్నవి మనకి పని గడుస్తుంది చాలు, అంతకంటే ఏం కావాలన్న టైప్ నేను. కనీసం మా ఇంట్లో రైస్ కుక్కర్ కూడా ఉండదు, గ్రైండర్ ఉండదు, టూ బర్నర్ గ్యాస్ స్టవ్, ఏదో ఒక మిక్సీ, రెండు కుక్కర్లు, రెండు మూడు వంట పాత్రలు. ఇవి కాకుండా ఇవాళ రేపు వచ్చే రకరకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఏ వాడితే టైం సేవ్ అవుతుంది, ఇలాంటివి ఏమీ ఉండవు మా ఇంట్లో. ఏం చూపించమంటారు మా ఇల్లు మీకు చెప్పండి. అలాగే ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి, దానం చేసిన ప్రతి రూపాయి, లేదంటే ఎవరికైనా చేబదులుగాను అప్పుగాను ఇచ్చిన ప్రతి రూపాయి కూడా జమా ఖర్చులు ఖచ్చితంగా పుస్తకంలో రాసి పెట్టాలి. ఆ అలవాటు లేకపోతే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు వస్తాయి. జమా ఖర్చులు రాసుకొని రోజు కాకపోయినా వారానికి ఒకసారి ఆ పేజీలు వెనక్కి తిప్పి చెక్ చేసుకునే అలవాటు ఎవరికి ఉంటుందో వాళ్ళకి ఆర్థిక సమస్యలు రావండి. అలాగే ఇంట్లో పిల్లలు ఉంటే కూడా వాళ్ళని బాగా ముద్దు చేసి అడిగినవన్నీ అతిగా కొనివ్వడం. ఇంకొక దురలవాటు విపరీతంగా బట్టలు, అల్మారాల నిండా బీరువాల నిండా ఎన్ని బట్టలున్నా సరిపోవండి. అల్మారా నిండా చీరలు ఉంటాయి, మనం మాత్రం చీర కట్టు. ఇంతకు ముందు రోజుల్లో అయితే ఏదైనా కొనుక్కోవాలంటే షాప్కి వెళ్ళాలి, దానివల్ల టైం పట్టుద్ది. ఇప్పుడు అలా కాదు, షాపింగ్కి వెళ్ళి అక్కడ కొనాలి, మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి అక్కడ కొనాలి. చూస్తూ ఉంటే సెల్ ఫోన్లో వస్తూ ఉంటాయి, చూసినవన్నీ కొనాలని అనిపిస్తాయి. ఎక్కడ ఆగుతుందండి ఆశ? ఈ ఆరాటాన్ని ప్రయత్నపూర్వకంగా ఆపాలి. ఆధ్యాత్మిక సాధనకు ఇది ఒక పెద్ద అవరోధం. ఇంట్లో అతిగా వస్తువులు ఉండడము, అతిగా బట్టలు ఉండడం అనేదే ఆధ్యాత్మిక సాధనకి అవరోధము. ఆర్థిక ఇబ్బందులు వస్తాయంటే రాకేం చేస్తాయి? చాలా మంది అంటూ ఉంటారు, నేను బట్టలు గొప్ప గొప్పగా అందంగా కట్టుకోనని. శరీరం కనపడకుండా అయితే కట్టుకుంటున్నాను కదా, ఇంకా ఏంటి? ఇప్పుడు నేను చెప్పే కంటెంట్ ముఖ్యమా, లేదంటే సత్యభామ ఏం బట్టలు కట్టుకుంది, ఏ రంగు కట్టుకుంది, కొత్తవి కట్టుకుందా పాతవి కట్టుకుందా, అవి ముఖ్యమా? ఒక్క మాట అడుగుతాను, ఏమనుకోకండి. అన్నం మాత్రము మూడు పూట్ల మనమే తిని మన ఆర్థిక ఇబ్బందులు తీరడానికి మాత్రము దేవుడికి ఒక స్తోత్రం చేసేస్తే వాళ్ళు మన ఆర్థిక ఇబ్బందులు తీర్చేయాలి. ఎంత పొరపాటు అండి, తప్పు అనిపించట్లేదా? మూడు పూట్ల టైంకి తినడానికి అయితేనేమో ఆ పని మనమే చేయాలి, ఆ కర్మ. ఆర్థిక ఇబ్బందులు తీరడానికి ఏమో ఒక స్తోత్రం చదివేస్తే అవన్నీ పరమాత్ముడు చేయాలి. ఏమండి, పరమాత్ముడు బుద్ధి, తెలివితేటలు, జ్ఞానము, చురుకుదనము, లోతు, ఇలాంటి గుణాలన్నీ కూడా మనకి ఇచ్చాడు అంటే వాటికి వాటి నూటికి నూరు శాతము సద్వినియోగం చేసుకోవాలి మనము. అడగకుండానే ఇచ్చాడా లేదా తెలివితేటలు? కౌశలంతో కర్మలు చెయ్యి అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పింది ఏమిటో అర్థమవుతుందా ఇప్పుడు మీకు? ప్రతి విషయంలోనూ ప్రతి క్షణంలోనూ జాగ్రత్తగా ఉండాలి, తెలివి కలిగి ఉండాలి, మెలకువగా ఉండాలి, బుద్ధిని వాడాలి, జ్ఞానంతో ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి. అలాగే బద్ధకం లేకుండా ఉత్సాహంగా నీ కర్మ నువ్వు సక్రమంగా చేయాలి. ఇవన్నీ చేస్తూ పరమాత్మకు కూడా దండం పెట్టు, ఇవన్నీ చేస్తూ పరమాత్మ కూడా శరణాగతి చేయి. నీకు వచ్చిన స్తోత్రమే పాడుకో, నీకు నచ్చిన దైవాన్ని ఆరాధించుకో. అసలు నీ తెలివే వాడకుండా, నీ మెదడు వాడకుండా, అసలు నీ జ్ఞానాన్ని వాడకుండా, బుద్ధిని వాడకుండా ఏవేవో చేసేసి ఎయ్యో మాకు సమస్యలు నెత్తి మీదకి వచ్చి పడ్డాయి. ఇప్పుడు భగవంతుడు ఎదిరించాలంటే ఇక్కడే బయలుదేరతారు యూట్యూబ్ లో జనాలు. ఇదిగో ఈ స్తోత్రం చదివితే అద్భుతాలు, కుబేర్లు అయిపోతారు, అప్పులు తీరుతాయి, కోటీశ్వరులు అయిపోతారు, సొంత ఇల్లు కట్టుకుంటారు. ఈ చెప్పేవాళ్ళు ఎన్ని కట్టుకున్నారండి సొంత ఇల్లు ఇప్పటికీ? ఎవరు విమర్శ చేయడం లేదండి. మీరు చక్కగా గ్రహించాలనే ఉద్దేశంతో చెప్తున్నాను నేను. ఒక క్రమశిక్షణతో ఉంటే, ఒక పద్ధతితో ఉంటే, ఒక జాగ్రత్తతో ఉంటే, చక్కగా మనం చేయాల్సిన కర్మ ఉత్సాహంగా చేస్తూ ఉంటే, బద్ధకం లేకుండా ఉంటే, భవిష్యత్తు గురించిన ఆలోచన తెలివి కలిగి ఉంటే ఆర్థిక సమస్యలు రావు. ఇహ పైన పరమాత్ముడు ఉన్నాడు, ఆయన దయ. అదండి విషయం. అందుకే భగవద్గీత కేవలం చదవడం కాదు, చదివి దాన్ని ఆచరణలో పెడితే అది మన జీవితానికి ఉపయోగపడుతుంది, ఇహానికి ఉపయోగపడుతుంది, పరానికి ఉపయోగపడుతుంది. ధర్మో రక్షతి రక్షితః, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.